హలో అండి, నమస్తే అందరికీ. పిఠాపురంలోని కుక్కుటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్న రామ్ చరణ్కు అభిమానులు భారీగా తరలివస్తుండగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ప్రచారంలో అల్లు అర్జున్ అభిమానుల వైపు చేతులు ఊపారు. అల్లు అర్జున్ మరియు రామ్ చరణ్ ఇద్దరు భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ కలిగి ఉన్నారు. యాదృచ్ఛికంగా ఇద్దరు తారలు ఇటీవల బహిరంగంగా కనిపించిన సమయంలో అభిమానుల సునామీతో స్వాగతం పలికారు. నంద్యాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థి రవిచంద్ర కిషోర్ రెడ్డి ప్రచారంలో అల్లు అర్జున్ చేరగా, రామ్ చరణ్ తన తల్లితో కలిసి పిఠాపురంలోని కుక్కుటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించడానికి వెళ్తూ ఉండగా ఇద్దరు స్టార్స్ చుట్టూ అభిమానులతో హోరెత్తించారు. దీనికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. రాష్ట్రంలో జరగనున్న లోక్సభ ఎన్నికలకు ముందు తన స్నేహితుడు రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా నంద్యాల సందర్శించడానికి బయలుదేరిన స్టార్కి వందలాది మంది అభిమానులు స్వాగతం పలికినట్లు ఎక్స్లో trade analyst Ramesh Bala share చేసిన అల్లు అర్జున్ వీడియో అల్లు అభిమానులను ముకుళిత హస్తాలతో అభివాదం చేస్తూ వారి వైపు చేతులు ఊపుతూ నవ్వడం జరిగింది. స్నేహారెడ్డి కూడా అతని పక్కనే నిలబడి కనిపించింది.